ప్రశ్న: ఈ కింది వానిలో నాలుగుచే నిశ్శేషంగా భాగించబడే సంఖ్యలేవి? మొదటిది ఐదు వందల డెబ్బై రెండు, రెండవది ఇరవై ఒక్క వేల ఎనభై నాలుగు, మూడవది రెండు వేల నూట యాభై, నాలుగవది పద్నాలుగు వేల ఐదు వందల అరవై. దీన్ని ఇప్పుడు సాధిద్దాం. ముందుగా ఒకటో దాన్ని చూద్దాం. మొదటిది ఐదు వందల డెబ్భై రెండు. మనకి ఏదైనా ఒక సంఖ్య నాలుగుచే నిశ్శేషంగా భాగించబడాలంటే ఆ సంఖ్య యొక్క చివరి రెండు అంకెలు అంటే ఒకట్ల స్థానం మరియు పదుల స్థానంలోని అంకెలు నాలుగుచే నిశ్శేషంగా భాగించబడాలి. అప్పుడే ఆ సంఖ్య భాగించబడుతుంది. అది మనకు తెలుసు కదా. ఇప్పుడు డెబ్బై రెండు నాలుగుచే నిశ్శేషంగా భాగించబడుతుందా లేదా అన్నది చూడాలి. ఒకవేళ నాలుగుచే నిశ్శేషంగా భాగించబడితే అప్పుడు ఈ ఐదు వందల డెబ్బై రెండు కూడా నిశ్శేషంగా భాగించబడుతుంది. నాలుగు ఒకట్ల నాలుగు, మూడు మిగులుతుంది ముప్పై రెండు, నాలుగు ఎనిమిదిల ముప్పై రెండు. ఈ సంఖ్యలోని చివరి రెండు సంఖ్యలు నిశ్శేషంగా భాగించబడుతున్నాయి కనుక ఐదు వందల డెబ్బై రెండు కూడా నాలుగుచే నిశ్శేషంగా భాగించబడుతుంది. ఇప్పుడు రెండవ దాన్ని చూద్దాం. రెండవది ఇరవై ఒక్క వేల ఎనభై నాలుగు. ఇప్పుడు కూడా చివరి రెండు అంకెలనే తీసుకోవాలి. ఈ రెండు అంకెలు గనక నాలుగుచే నిశ్శేషంగా భాగించబడితే ఇరవై ఒక్క వేల ఎనభై నాలుగు మొత్తం సంఖ్య కూడా నాలుగుచే నిశ్శేషంగా భాగించబడుతుంది. ఎనభై నాలుగుని నాలుగుచే భాగించి చూద్దాం. నాలుగు రెళ్ళ ఎనిమిది, సున్నా, నాలుగు కిందకి తెస్తాము. నాలుగు ఒకట్ల నాలుగు. కాబట్టి మనకి శేషం సున్నా వచ్చింది. అంటే నాలుగు నిశ్శేషంగా ఎనభై నాలుగుని భాగించింది కనుక ఇరవై ఒక్క వేల ఎనభై నాలుగుని కూడా నాలుగు నిశ్శేషంగా భాగిస్తుందన్నమాట. ఇప్పుడు మూడో దాన్ని చూద్దాం. మూడోది రెండు వేల నూట యాభై. చివరి రెండు సంఖ్యలను తీసుకుందాం. చివరి రెండు అంకెలు యాభై వచ్చాయి. దీన్ని కూడా నాలుగుచే భాగించి చూద్దాం. నాలుగు ఒకట్ల నాలుగు, ఒకటి మిగులుతుంది. సున్నాని కిందకి తెస్తే పది అవుతుంది. నాలుగు రెళ్ళ ఎనిమిది. ఇక్కడ శేషము రెండుగా మిగిలి ఉంది. అంటే ఈ సంఖ్య నాలుగుచే నిశ్శేషంగా భాగించబడదన్నమాట. ఇప్పుడు నాలుగో దాన్ని చూద్దాం. నాలుగోది పద్నాలుగు వేల ఐదు వందల అరవై. దీనిలో కూడా చివరి రెండు అంకెలనే తీసుకోవాలి. చివరి రెండు అంకెలను నాలుగుతో భాగించి చూద్దాం.
నాలుగు ఒకట్ల నాలుగు, రెండు మిగులుతుంది. సున్నాని కిందకి తెస్తే ఇరవై అవుతుంది. నాలుగు ఐదుల ఇరవై. కనుక ఇది నిశ్శేషంగా భాగించబడింది. అంటే పద్నాలుగు వేల ఐదు వందల అరవై కూడా నిశ్శేషంగా భాగించబడుతుందన్నమాట. వీటి అన్నిట్లో ఒకటి, రెండు మరియు నాలుగు నాలుగుచే నిశ్శేషంగా భాగించబడుతున్నాయి. మూడు మాత్రం నాలుగుచే భాగించబడట్లేదు. వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చూద్దాం.